మిత్రులందరికీ నమస్కారములు. నేను మీ GVK YADAV ఒక కొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చాను. Are you ready? మా కొడుకు జి యశ్వంత్ యాదవ్ 2 సంవత్సరాల కింద చనిపోయిన తర్వాత నా ఆరోగ్యం దెబ్బతిని తార్నాక హాస్పిటల్కు వెళితే అన్ని పరీక్షలు చేసి మెదడులో బ్లడ్ క్లాట్ అయింది అని ఆపరేషన్ చేసి నా ప్రాణాన్ని రక్షించారు. నేను ఆర్టీసీ ఉద్యోగి కావడం వల్లనే లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కొత్తపేట సాయి సంజీవిని హాస్పిటల్లో ఆపరేషన్ విజయవంతంగా చేపించారు. వారికి హృదయపూర్వక ధన్యవాదములు. రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితిలో ఉన్న నేను ఇంత డబ్బు పెట్టి ప్రైవేట్లో ట్రీట్మెంట్ చేపించుకోలేము, అంత స్తోమత కూడా లేదు. నాకు బ్రెయిన్ ఆపరేషన్ అయిన తర్వాత కండక్టర్గా కూకట్పల్లి డిపోలో డ్యూటీ చేస్తున్నాను. ఆపరేషన్ అయ్యి 2 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటి వరకు ఎటువంటి ప్రాబ్లం రాలేదు. కానీ గత 6 నెలల నుండి బీపీ ఎక్కువ తక్కువ కావడం, మానసికంగా కొన్ని ఇబ్బందులు పడుతూ డ్యూటీ చేసుకోవడం జరిగింది. సడన్గా బీపీ 185 రావడం వల్ల నేను మళ్ళీ తార్నాక హాస్పిటల్కు నా భార్యను తీసుకొని వెళ్ళడం జరిగింది. కానీ మిత్రులారా, నా ఆర్టీసీ సోదర సోదరిమణులారా, మీకు ఒక విషయం చెప్పాలని నా ఈ చిన్న ప్రయత్నం. నేను హాస్పిటల్కు వెళ్ళగానే ఆశ్చర్యపోయాను. హాస్పిటల్లో చాలా మార్పులు వచ్చాయి. కార్పొరేట్ స్థాయిలో అభివృద్ధి చేశారు. నేను గత 2 సంవత్సరాల తర్వాత హాస్పిటల్కు వచ్చాను. మళ్ళీ ఇప్పుడే వస్తున్నాను. చాలా సంతోషం వేసింది. ఆర్టీసీ హాస్పిటల్ను ఇంత చక్కగా నీటుగా అభివృద్ధి చేసిన శ్రీ సజ్జనార్ సార్కు మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకుంటూ లోపలికి వెళ్ళాను. ఓపీ తీసుకొని 45 దగ్గర కూర్చున్నాను. అక్కడ విపరీతమైన రష్ ఉంటుంది. ప్రతి ఒక్కరికి సీరియల్ నెంబర్ ఇస్తారు. నా నెంబర్ రాగానే వెళ్ళి డాక్టర్ గారిని కలిసి నా బాధ, నా ఆరోగ్య పరిస్థితి వివరించాను. నన్ను అడ్మిట్ చేసుకోవడం జరిగింది. సైక్రాటిస్ట్ను కలవమని సూచించడం జరిగింది. శనివారం 16/3/2025 రోజు సాయంత్రం 5 గంటలకు తార్నాక హాస్పిటల్లోనే సైక్రాటిస్ట్ డాక్టర్ గారిని కలవడం జరిగింది. ఆ డాక్టర్ నిజంగా దేవుడు. నాతో చాలా చక్కగా అన్ని విషయాలు తెలుసుకొని తగు సూచనలు, మందులు రాసి ఇవ్వడం జరిగింది. వారితో మాట్లాడిన తర్వాత నా మనసు కొద్దిగా రిలాక్స్ అయింది. ఆ తర్వాత నేను అడ్మిట్ అయిన రూమ్కు వెళ్ళాను.
మొత్తం మీద 3 రోజులు తార్నాకలో ఉన్నాను. మిగతా డాక్టర్స్ కూడా ఎంతో ఆప్యాయతతో మాట్లాడడం, నర్సులు కూడా ఎంతో సంతోషంతో విధులు నిర్వహించడం నేను గమనించాను. హాస్పిటల్ వాతావరణం 100% ప్రశాంతంగా, నీట్గా, మంచి చెట్ల మధ్యలో ఆహ్లాదకరంగా ఉండడం వల్ల రోగులకు మంచి ఫీలింగ్ కలిగి తొందరగా నయం కావడానికి అవకాశం ఉన్నది. హౌస్ కీపింగ్ కూడా చాలా బాగుంది. కార్పొరేట్ హాస్పిటల్లో మాదిరిగా ఎప్పటికప్పుడు శుభ్రం చేయడం చాలా సంతోషం. అలాగే సెక్యూరిటీ డిపార్ట్మెంట్ కూడా చక్కగా పనిచేస్తున్నారు. రోగులతో మంచిగా మాట్లాడుతూ మానవతా దృక్పథంతో వ్యవహరించడం సంతోషం. క్యాంటీన్ కూడా బాగుంది. అన్నం 80 రూపాయలు ప్లేటు. నేను తిన్నాను, బాగానే ఉన్నది. కానీ సాయంత్రం పూట ఏమైనా స్నాక్స్ పెడితే బాగుండు అనిపించింది. కొన్ని సూచనలు, సలహాలు ఏమైనా అనుకోవచ్చు, నా మనసులోని భావాలు. రోగుల అటెండెన్స్ మిత్రులు, బంధువులు హాస్పిటల్కు చూడడానికి వచ్చినప్పుడు ఒకవేళ రాత్రి హాస్పిటల్లో ఉండాల్సి వస్తే పడుకోవడానికి ఒక పెద్ద హాల్, విశాలమైన ప్రాంగణం, అందులో కొన్ని లాకర్స్ పెడితే బాగుండును అనిపించింది. క్యాంటీన్లో outside food not allowed, తినడానికి అనుమతిస్తలేరు. కావున ఒక పెద్ద డైనింగ్ హాల్ కడితే సూపర్గా ఉంటుందని నా యొక్క అభిప్రాయం. అలాగే ఓపీకి రైట్ సైడ్ కార్లు పెట్టే ఖాళీ ప్రదేశంలో ఇంకా కొంతమంది మూత్రం పోస్తున్నారు. హాస్పిటల్ టాయిలెట్లు ఎంతో చక్కగా ఉన్నాయి. వాటిని వాడమని సెక్యూరిటీ ద్వారా ఒకరు ఉండి అవగాహన కల్పిస్తే బాగుంటుందని నా యొక్క అభిప్రాయం. అమ్మవారి గుడి చుట్టుప్రక్కల శుభ్రంగా ఉంచితే బాగుంటుంది. ఎందుకంటే మేము అక్కడే అరుగు మీద కూర్చొని అన్నం తిన్నాము. గాలి వస్తే దుమ్ము కొట్టుకొస్తుంది. ఇవి నేను గమనించిన, చూసిన విషయాలు. వీలును బట్టి ఇవి అమలు చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఈ సందర్భంగా తార్నాక హాస్పిటల్ సూపరింటెండెంట్ గారికి, డాక్టర్లకు, నర్సులకు, సెక్యూరిటీ వారికి, హౌస్ కీపింగ్ వారికి, మొత్తం సిబ్బందికి హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదములు తెలియజేస్తున్నాను. ఈ హాస్పిటల్ విషయంలో ఇంత మంచి శ్రద్ధ తీసుకొని కార్పొరేట్ ఆసుపత్రుల కంటే మంచిగా అభివృద్ధి చేస్తున్న తెలంగాణ ప్రభుత్వానికి, RTC MD Shri Sajjanar sir గారికి ఏమిచ్చి నా రుణం తీర్చుకోగలను? తెలంగాణ ఆర్టీసీ ఉద్యోగులకు తార్నాక హాస్పిటల్ ఒక సంజీవిని లాంటిదని నా యొక్క ప్రగాఢమైన విశ్వాసం. మిత్రులారా, తార్నాక హాస్పిటల్లో అన్ని సౌకర్యాలు ఉన్నాయి. గతంలో మాదిరిగా అరకొర సౌకర్యాలు కాకుండా పూర్తిగా ప్రక్షాళన చేసి హాస్పిటల్ ముఖ చిత్రాన్నే మార్చేశారు. మందులు తీసుకోవడానికి ఫార్మసీ సెక్షన్ ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. అందులో సిబ్బంది కూడా మంచి సేవలు అందిస్తున్నారు. వారికి కూడా ధన్యవాదములు. నా పేరు GVK Yadav, conductor, Kukatpally depot. మాది తుర్కపల్లి గ్రామము, షామీర్పేట మండలము, మేడ్చల్ జిల్లా. ధన్యవాదములు. భారత్ మాతా కీ జై.
జై హింద్.